హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూసింది సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పడమర ఫేసింగ్, సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది పడమర ఫేసింగ్ 30 ఫీట్ల రోడ్డు, 30 ఫీట్ల రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చింది. 24 50 కొలతలు, 24 వెడల్పండి, 50 లోతుతో 133 గజాలు, 24 50 133 గజాలతో డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. చూద్దాం లోపలికి వెళ్ళి. ఇది పార్కింగ్ స్పేస్ అండి. ఇంట్లోకి ఎంటర్ అవగానే కాలు కడుక్కోవడానికి వాష్ ఏరియా, ఇక్కడ ఒక ట్యాప్ ఉంటుంది. ఇది పార్కింగ్ ఏరియా. దీని నుంచి స్టెప్స్ అండి. స్టెప్స్కి మొత్తం గ్రానైట్ వేశారు. కింద పార్కింగ్ కూడా మొత్తం గ్రానైట్ బండలు వేశారు. ఇది వచ్చేసి సింహద్వారం. సింహద్వారం మొత్తం టేక్ యొక్క వుడ్, టేక్ చెక్కతో చేయబడినటువంటిది సింహద్వారం. సింహద్వారం నుంచి ఇటు తీసుకుంటే ఇది బిల్డింగ్ వాళ్ళకి కాంపౌండ్ వాళ్ళకి మధ్యలో 2.5 ఫీట్లతో గ్యాప్ అండి. ఉత్తరం ఫేసు. ఇది ఎంటర్ అవ్వగానే ఇది హాలు. హాల్లో సీలింగ్ మొత్తం మార్బుల్ వేశారు. హాల్లో సీలింగ్. హాల్ నుంచి రైట్ సైడ్ తీసుకోగానే మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి విత్ అటాచ్ బాత్రూమ్ అండి. Attach bathroom. ఇది వెస్ట్రన్ టాయిలెట్. మాస్టర్ బెడ్రూమ్కి ఎదురుగానే పూజ గది ఆనుకొని కిచెన్, పూజ గది ఆనుకొని కిచెన్, ఓపెన్ కిచెన్. కిచెన్కి ఇక్కడ పక్కనే dining hall, wash basin, dining hall అండి. ఈ పూజ గది ఆనుకొని ఇటువైపు స్ట్రైట్గా హాల్కి ఎదురుగా ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మీకు కనిపిస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ హాల్లో నుంచి ఉత్తరం వైపుకి 3 కానాలతో ఒక దర్వాజా, కిటికీలు ఒక దర్వాజా, 3 కానాలతో కిటికీ, ఒక దర్వాజా వెంటిలేషన్ కోసం. మరలా చిల్డ్రన్ బెడ్రూమ్లో తూర్పు వైపు దర్వాజా ఒకటి, 3 కానాల కిటికీ వెంటిలేషన్ కోసం. ఇది వెనక, ఇది బోర్ పాయింట్ అండి, బోర్ పాయింట్. ఇది నీళ్ళ సంపు పాయింట్, మున్సిపల్ వాటర్ రావడానికి. ఇది బయట కామన్ బాత్రూమ్, కామన్ బాత్రూమ్ అండి. ఇది Indian toilet, Indian toilet ఒకటి వెస్ట్రన్ టాయిలెట్, ఒకటి ఇండియన్ టాయిలెట్తో రెండు టాయిలెట్స్ ఉన్నాయి. పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్, 24 50 కొలతలు, 133 గజాలు, పడమర ఫేసింగ్, 62 లక్షలు ధర చెప్తున్నారండి. 62 లక్షలు ధర చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. నేషనల్ హైవేకి అతి సమీపంలో అన్ని సదుపాయాలకి స్కూల్ జోన్ కానీ, కిరాణా షాప్స్ కానీ ప్రతిదీ దగ్గరలో, అన్నిటికీ దగ్గరలో ఉందండి. Ready to occupy, ready to occupy. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. 24 వెడల్పు 50 లోతుతో 133 గజాల పడమర ఫేసింగ్ డబల్ బెడ్రూమ్ హౌస్ sale, 62 లక్షలు ధర. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.